మమ్మల్ని
ఏంటి మేడం, ఎటు సినిమాకి వెళ్తున్నారు అందరూ? బండి మీద జోరుదారు టైర్ వెళ్తున్నారు.
లేదు, ఒద్దు చెక్క తేయడానికి.
ఏంటిది వద్దు చెక్కనా? వద్దు చెక్క అంటే అర్థం కావట్లే.
ఒద్దు చెక్క చెక్క అంటే వీళ్ళకి ఊరికే జ్వరాలు వస్తున్నాయి బిటియానికి గిహానికి.
బిడ్డ దగ్గరికి వెళ్ళు. జ్వరాలు వస్తున్నాయా? ఓకే.
అందుకని అది ఒద్దు చెక్క తాగిపిస్తే కొంచెం తగ్గుతుందంట.
సో అయితే చిన్నప్పటి నుంచి ఎక్కువ అంటే మా తరం కానీ ఇప్పుడు మీ తరం కానీ అంతా తాగిపించే వాళ్ళు దగ్గరుండి మరి దాన్ని నూరి బాగా చేదు ఉంటుంది. సో లో జ్వరానికి కానీ కొంచెం ఫీవర్ అవి వచ్చినా లేకుంటే సర్ది అలాంటివి అయినా కూడా ఎక్కువ జలుబు అయినా కూడా కొంచెం అన్ఈజీనా కూడా ఒద్దు చెక్క ఎక్కువ తాగితే కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది. సో అది కాకుండా ఉండాలి అంటే ఎనర్జీ అనేది ఎక్కువ వస్తుంది. సో ఈ వీళ్ళు సిటీలో ఉండడం వల్ల ఈ వీళ్ళు మిస్ అవుతున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు ఒకసారి తాగిపించినాం అని నీకు గుర్తుందా? నీకు తాగిపించినాం దాన్ని గుర్తుకు లేము. బా బాగా చాలా ఏడ్చినావు తాగనని, బట్ అదరికిచ్చి బుదిరకిచ్చి బతిలాడితే కొంచెం తాగినావు. సో అది గురువారం అండ్ ఆదివారం తాగాలంటారు. సో వెళ్తున్నాం మరి ఒకసారి తీసుకురావడానికి, పెద్ద ఫారెస్ట్ దగ్గర ఉంటుంది అక్కడ. సరే right, let's go.
Okay, bye. Thank you. Yahoo! Love daddy.
ఊపకు బిడ్డ కనబడాలి. ఇదిగో మన సేన్లు
Yes.
అదే ఆడు
అవును తాతయ్య ఉన్నారు. అవును తాతయ్య.
మన సేలు తాతయ్య అక్కడ కనబడా?
తాతయ్య
బంతి తోట్ల బంతి పువ్వులే రాజమణి, అందారాదే వాళ్ళు నడుములే రాజమణి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో,
ఇగో ఇక్కడ తీసినాం, ఈ దీంట్లో తీసినాం అవి. అండ్ చాలా పాటలు మేకపోతు మందల్ల మాకేను బారేము ఎయ్యంగా పెళ్లి సూపులాని తలమురిసిపోతూ శ్రీరామనందన మేకపోతూ. ఇగో ఈ పాటలన్నీ నిన్న తీసినాం.
చాలా బాగుంటుంది లొకేషన్.
సో చూసారా అడ్వెంచర్, మనం ఫారెస్ట్కి వెళ్తున్నాం. నుంచి వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు అనుకుంటా.
చాలా దూరం, కొంచెమే దూరం,
అవునా? కటింగ్ అంతేనా? సో నీకు బండి మీద చుట్టూ ఏర్పడతలేదు, నువ్వు నడిచేస్తే అయిపోయేదిరా, బాగుండు కదా. ఒర్రెలు వంకలు దాటుకుంటూ వచ్చారు కదా. సో ఇంతకుముందు ఎప్పుడైనా చూసినావు నువ్వు?
నేను చెట్టు చూడలే, అంటే మందు అది ఇంటికి వచ్చినా తీసుకొచ్చి దంచితే పోయంగా తాగంగా చూసినా కానీ చెట్టు చూడలేదు.
చెట్టుని ఎప్పుడు చూడలేవా?
ఏది ఎక్కడ ఉందన్నావు కదా, ఏది? ఇదా? ఎక్కడుంది?
ఏంటిది చెట్టా?
నువ్వు అన్నావు కదా చెట్టు.
జంగల్ దాటుకుంటా చాలా దూరం వచ్చిరా, ఎక్కడ దొరకలేదా?
కాళ్ళు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి.
ఏంద్రా ఇంకా చాలా దూరం పోవాలి.
నేను ఎత్తుకో. ఇదా
ఏ మీ మీ పక్కనే ఉంది చెట్టు, ఎక్కడ ఉందో చెప్పురి.
ఇదా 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 ఇదా
కాదు కాదు కాదు,
ఇదా
టడన్ టడాన్, ఇదే ఇదే చెట్టు.
ఇది ఇది
ఒద్దు చెక్క అంటారు దీన్ని.
ఇదా ఇదా పక్కన చూస్తున్నాను.
ఇదే ఒద్దు చెక్క చెట్టు, చిన్న చెట్టే ఇది. అసలు దాదాపు ఈ జాతి ఎక్కువ అంతరించిపోయింది. ఒకప్పుడు జంగల్లో చాలా ఉండేది, కానీ ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి పెంచారు. ఒకటే చెట్టు ఉంది, అందుకనే చాలా కొంచెం జాగ్రత్త కాపాడుకుంటున్నారు.
ఇక ఎక్కడ
చూడండి, చిన్న చిన్న ముక్క, అది తెలిసిన వాళ్ళు మాత్రమే. ఆ బెరడు ఉందా, ఆ బెరడును చిన్న చిన్న తీసుకొని నూరుకొని వాటర్లో కలుపుకొని తాగాలి. ఇదే బెరడు చూడండి, కనబడుతుందా బెరడు? చెట్టు యొక్క బెరడు మెడిసిన్. కొంతమంది ఆకులు కూడా తింటారు. ఇది
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
టిడిన్ టిడిన్ వచ్చేసారా?
వచ్చేసినాం ఒద్దు చెక్క దగ్గరికి. ఇదే ఒద్దు చెక్క అంటే పడిపోతావు.
వద్దు చెక్క చెట్టు అంటారు ఇది. చెప్పు దీని గురించి వివరించు, కెమెరా దిక్కు తిరిగి.
దీన్ని ఏమంటారు, బెరడు తీసుకొని దంచి నీళ్ళలో కలుపుకొని పిల్లలు తాగిపిస్తే దగ్గు జ్వరం అన్నట్టు తగ్గుతాయి. ఉంటే తగ్గుతాయి, రావన్నట్టుగా.
రావు అంటే ఫ్యూచర్లో ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి అంటారు కదా, ఆ ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది.
ఆడ కూడా తీసుకుపోయినవి కూడా ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి.
ఏమంటావు?
వేరే వాళ్ళు తీసుకుపోయినట్టు చిన్న చిన్నవి వదిలేసినట్టుగా.
తీసుకోపోతారు కదా, ఇది తెలిసిన వాళ్ళు చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు.
నేను కూడా ఫస్ట్ టైం చూడడం ఈ చెట్టు. అంటే ఇంటికి తీసుకొచ్చిర్రు, తీసుకొస్తే దంచి తాగిపిస్తాం అట్లా, కానీ చూడడం ఫస్ట్ టైం చెట్టుని చూడడం.
ఇది చూడు, అంతే.
ఇంత పెద్దగా ఉంటుందని కూడా అనుకోలేదు నేను, కానీ కొంచెం ముళ్ళు కూడా ఉన్నట్టుగా తెలుసు.
అచ్చా, ఎప్పుడు అసలు నీకు మన పెళ్ళి కాకముందు తెలుసా దీని గురించి?
తెలియదు అసలు నాకు పెళ్ళి కాకముందు నేను పుట్టినట్లు.
మీకు తెలియదా? సో మా తాత మా తాత ఇక్కడే రామ్ రామరూపల్లిలో ఉంటాడు. ఆయనతో చిన్నప్పుడు చాలాసార్లు నేను జంగిల్కి వెళ్ళేవాడిని. ఆయన రకరకాలుగా దాదాపుగా పద్దెనిమిది రకాల చెట్లు నాకు చెప్పాడు. కొన్ని కొన్ని ఉంటాయి అంటే అడవిలో భూచక్ర గడ్డ అని, పెద్ద మంది చెక్క, చిన్న మంది చెక్క, అండ్ ఇది ఒద్దు చెక్క, అండ్ ఓ చాలా ఉన్నాయి అటు పేర్లు. నవిల్నార, నల్లనార చెక్కలు.
పేర్లు తెలిసినా చెట్లు గుర్తుపట్టడం కష్టమే, అవి కొంచెం సేమ్లా అనిపిస్తుంది.
ఈ నాభి నొప్పి పోయింది అనుకుంటారు కదా, దానికి కూడా ఒక మెడిసిన్ మళ్ళీ తర్వాత ఒక నేను చెప్తాను. సో ఇది కూడా లాక్ తీయాలని అనిపించింది కానీ చేద్దాం. సో ఇది ఒక మెడిసిన్ కదా, జస్ట్ అవేర్నెస్ కోసం. దీనికోసం వస్తారు ఎక్కడి నుంచో అంటే అది ఇంత ఇది దొరికేది కాదు. ఒకవేళ చాలామంది వచ్చినా కూడా ఈ చెట్టు ఉండదు. సో చాలా చిన్న ముక్క ఇట్లా తీసుకెళ్ళి దాన్ని నూరుకొని చేసి తాగుతాం, ఎందుకంటే దీన్ని కాపాడాలి, ఇది అంతరించిపోతున్న మొక్క.
ఉండదు తెలిసినా
దీని గురించి మీ దగ్గరలో ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. సో దీన్ని ఖచ్చితంగా కాపాడండి, చాలా చాలా యూజ్ఫుల్, మంచి మెడిసిన్ ఇది. నాకు తెలిసి ఒక పారాసిటమాల్ ఎలా అయితే పనిచేస్తుందో దీ ఇది కూడా అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. మెయిన్గా ఏంటంటే రోగ నిరోధక శక్తి అనేది మనకు ఇస్తుంది. సో కట్ చేస్తూ ఉంటావు, నువ్వు కట్ చేయి.
నాన్న కట్
ఇటు నుంచి తీసుకోవాలి. ఇట్లా ఇది తీసుకుంటే ఈ ముక్కలే, దీని చిన్న నార వస్తుంది.
అంటే ముదురైన ఏం కదా, లేతదైనా ఏం కదా.
ముద్ర అయితే ఇంకా మంచిది, ముద్ర ఏం కాదు, లేతైనా ఏం కాదు, నారలుగా రావాలి. ఇట్లా వస్తుంది దగ్గర చూడు ఒకసారి రా, దగ్గర రా. ఇది ఉందా
ఆ నారొద్దంచాలి కదా
సరిపోతుంది ఇంకా ఇది మనకు. సో ఒకసారికి అయితే సరిపోతుంది ఇది ఒక రోజుకు.
ఒక్కరోజు దానికి గురు.
ఇంకో వారం కూడా కావాలి కాబట్టి ఇంకో ఇలాంటి ముక్క అయితే మనకు సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ తీయొద్దు, చెట్టుకి చాలా డేంజర్, చాలా కాపాడుకోవాలి.
ఎక్కువ తీయొద్దు మళ్ళీ పాప, ఎక్కువ తీస్తే వేస్ట్ చేయడం.
నేను చాలా సంవత్సరాలు చూస్తున్నాను, దాదాపుగా లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా. ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, పదిహేను సంవత్సరాల నుంచి చిన్న మొక్క అప్పటి నుంచి చూస్తున్నాను. ఇప్పుడు ఇంత అయింది.
అంటే ఎప్పుడు వచ్చినా ఇక్కడ నుంచి చేస్తారా మీరు?
నేను ఇక్కడ నుంచి తీసుకొచ్చిన ప్లస్ గోవిందరాయల గుట్ట అక్కడ అక్కడ నుంచి ఉన్నది. అండ్ ఈ మొత్తరావుపేట గోవిందరంగ జంగల్ అక్కడ నుంచి చూసిన. అండ్ కొన్ని కొన్ని వేరే వేరే ప్లాట్లు అక్కడ మానవుల దగ్గర చూసిన, కొన్ని కొన్ని చూసినా. కానీ అవి పెద్ద చెట్లు, కానీ ఇప్పుడు అవి లేవు. అవి మళ్ళీ వెళ్ళాలన్నా కూడా ఇక వెరీ ఫారెస్ట్ జంగల్ లోపలికి వెళ్ళాలి, అది చాలా దూరం. అండ్ ఇప్పుడు నేను గుర్తుపడుతున్నా కూడా గుర్తుపడుతున్నా తెలియదు. ఒక పదిహేను సంవత్సరాల్లో మా తాత ఎంబడి వెళ్ళినప్పుడు ఆయన చూపించిండు. అండ్ ఇక్కడ మల్లన్న గుట్ట ఉంది, మల్లన్న గుట్ట కూడా ఉంది. సో అప్పుడు ఆయన ఏంటంటే ఈ డెలివరీ అయిన తర్వాత బాలింతలు ఉంటారు కదా, బాలింతలకి ఒక పదిహేను రకాలుగా, పదిహేను పదహారు పద్దెనిమిది రకాలుగా రకరకాల చెక్కల మందులతోటి, ఆ చెట్ల మందులతోటి కషాయం తయారు చేస్తారు.
పెద్ద మంది చెక్క చెక్క
అది తాగితే చాలా ఇమ్యూనిటీ వస్తుందని చెప్పేసి అంటారు. సో లడ్డూలు కూడా చేస్తారు.
లడ్డూలు కూడా చేస్తారు, చిన్న చిన్న లడ్డూలు.
మా తాత అట్లా తీసుకొచ్చేవాడు. తీసుకొచ్చి చాలామంది మా చుట్టుపక్కల ఉన్న చాలామందికి బాలింతలకి వాళ్ళకి ఇచ్చేవాడు. ఇస్తే వాళ్ళు అప్పుడు యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఒక రోజంతా పని, మబ్బులు ఐదు గంటలకు దొరికిపోయేటాడు.
కానీ అప్పుడు కానీ చాలామంది అది తెలియక తినరు, బాగుండదు, టేస్ట్ బాగుండదు.
అంటే
నేను కూడా తినలేదు, అందుకే నాకు ఇప్పుడు టేస్ట్గా ఉండదు.
ఉండదు, ఎందుకంటే ఏదైనా మనకు మంచి చేసేది ఎప్పుడైనా టేస్ట్ తీయగా ఉండదు. అదే అలానే మనతోటి తీయగా మాట్లాడుతూ కొంచెం మనల్ని ఏదో మోసం చేసుకుని చేయాలనుకున్న వాళ్ళు కొంచెం స్వీట్గా ఉంటారు వాళ్ళు. సో ఏదైనా చెప్పలేం, నమ్మకం మనం నమ్మడం మన తప్పేం కాదు. మోసం చేసడం వాళ్ళ నిజమైనప్పుడు మనం నమ్మడం నమ్మడం అనేది మన తప్పేం కాదు. కానీ మోసపోతుంటాం, నమ్మకం ఉన్న చోటనే మోసపోతుంటాం కదా. సో అట్లనే మనకు ఏదన్నా ఇప్పుడు తీయని చూడండి, షుగర్ కానీ అవన్నీ మనకు చాలా డేంజర్. అవి తీయగా ఉంటే అట్రాక్ట్ అవుతాయి. కానీ ఇది చూడండి మామూలుగా చేదు ఉండదు, నిజంగా చాలా చాలా చేదు ఉంటుంది. ఈవెన్ వట్టిగా ఇట్లా ఉన్నా కూడా దీన్ని మనం మామూలుగా నవ్వుని మింగొచ్చు. ఇది ఉందా నవ్వు మింగొచ్చు, మంచి చాలా చాలా చేదు ఉంటుంది. కానీ ఇష్టం. Thank you. So ఎట్లుంది పిల్లలు చూసారు చెట్టు చేదు ఉంటుంది కానీ నమ్మలేండి, ఏం కాదు మింగండి.
మంచిగా తీయాలి.
ఈవెన్ నిజంగా మా తాత నాకు సపోర్ట్ చేస్తే, అంటే ఇప్పుడు తాత చాలా నైంటీ ఫోర్ నా అంచనా ప్రకారం పంతొమ్మిది వందల ఇరవైలో పుట్టిండు. సో ఇప్పుడు చాలా ఓల్డ్ అయిపోయిండు, బయటకు రావడానికి కూడా ఉన్నాడు, బట్ బయటకు రావడానికి కూడా అతనికి వీలు కావట్లేదు. సో ఆయనకి ఇట్లా నిజంగా సహకరిస్తే ఇప్పుడు ఆ జంగలన్నీ తిరిగి ఉన్నాయి కదా, ఒక పదిహేను ఇరవై రకాల చెట్ల మందులు ఉన్నాయి, అవన్నీ చూపించాలని ఒక లాక్ చేయాలని చెప్పేసి నాకు చాలా ఉన్నది. కానీ ఆయన సపోర్ట్ చేయట్లేదు. బట్ ఖచ్చితంగా కొంచెం ట్రై చేయాలనుకుంటున్నా. ఆయన తీసుకెళ్ళి ఒక సమ్ ఎత్తుకెళ్ళినైనా దగ్గర దగ్గర వెహికల్ అంటే కొన్ని అంటే దగ్గర దగ్గర సైకిల్ నుంచి అయినా లేకుంటే ఒక బండి మీద తిరిగి అయినా తాత నుంచి అవన్నీ గుర్తున్నాయి అనుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఏ ప్లేసులు ఉన్నాయో అవన్నీ తెలుసు. అవన్నీ తిరుగు ఆయనతో తిరుగుతూ ఆ ఒక్క చెట్టును దాని గురించి దాన్ని అంటే మనం తెలుసుకోవాలని చెప్పేసి మీకు చూపించాలని చెప్పి నాకు అనిపిస్తుంది. బట్ పాసిబుల్ అయితే ఖచ్చితంగా త్వరలో చేస్తా, అలా కూడా చేద్దాం.
ఈ చెట్టు అయితే మళ్ళీ నేను ఒకదాన్ని వస్తే గుర్తుపడతానా?
పడతావా?
ఎవడో ఒకటి పడతారా బిట్టు అని అంటే ఈ ప్లేస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్ అంటే గుర్తుపడతావు, వేరే కాడ అన్ని అన్ని చెట్లు అంటే కష్టం కావచ్చు.
గుర్తుపడతారా మళ్ళీ దీన్ని? చాలా కొద్ది మంది మాత్రమే గుర్తుపడతారు. అండ్ ఇది ఇప్పుడు ఈడ గుర్తు, ఇది ఒంటిగా ఉంది కాబట్టి, ఇప్పుడు ఈ ప్లేస్లో ఒకటే ఉంది కాబట్టి గుర్తుపడతాం. ఈవెన్ ఫ్యూచర్లో ఫ్యూచర్లో పెద్ద జంగల్లో పోయినప్పుడు అన్ని చెట్లలో కూడా దీన్ని గుర్తుపట్టగలగాలి. నేను ఎంత ఎన్ని వేల చెట్లు ఉండని దాంట్లో ఇది గుర్తుపడతా. రకరకాల కొన్ని మందు మొక్కలు ఉంటాయి కదా, అవి గుర్తుపడతా. ఇంకొకటి కావాలి బెరడు మనకి.
అనుకున్నది మా వీడియోని
ఫాస్ట్ వెళ్ళిపోయింది
అయిపోయింది, తెంపేసుకున్నాం, పోతున్నాం.
మా వీడియోని చేయండి.
అంతేనా?
Thank you బా, మళ్ళీ కలుస్తా.
మళ్ళీ కదా. సూపర్.
ఫాస్ట్ నడువు, చీకటి అయిపోయింది.
బిట్టు పులి ఉండదురా ఇక్కడ. ఆయన పులి ఉన్నా కూడా పులి మనిషిని తినది. అటువంటి బండికి వెళ్ళండి.
తింటది
బండి రెండు కాళ్ళ జంతువు మనిషి.
ఏమైంది? బండి.
సో మనిషి మనిషిని పులి తినది, ఎందుకంటే
పుల్లంటే టైగర్ కదా.
టైగర్ పెద్ద పులి మనిషిని తినదు. రైట్, భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా వేరే వేరే జంతువులు తినట్లే. బాయ్, వెళ్దాం ఇక.
బాయ్ బాయ్, thank you.
సో రేపు Ready ఉండండి ఒద్దు చెక్క రెడీ తాగడానికి. బాయ్.
మళ్ళా మళ్ళా మళ్ళీ తిరిగి వస్తాం.
సరే.